BR న్యూస్కి స్వాగతం. పర్చూరు నియోజకవర్గంలో పర్యటించిన బాపట్ల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మేరుగ నాగార్జున మార్టూరు సిఐ శేషగిరి అన్యాయంగా దళిత యువకులను పోలీస్ స్టేషన్లో లాఠీ దెబ్బలతో గాయపరిచి గులకరాళ్లపై నడిపించిన దళిత యువకులను డేగరమూడి గ్రామంలో పరామర్శించారు. డేగరమూడి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ చేస్తామని, పోలీసులు ఏ ఒక్కరిని కొట్టే హక్కు రాజ్యాంగం కల్పించలేదని, రాజ్యాంగ ఉల్లంఘన చేసిన వారిపై పార్టీ అధికారంలోకి వచ్చాక చట్టం ముందు దోషులుగా నిలబెడతామని, పార్టీ అండదండలు కార్యకర్తలకు మరియు గ్రామ ప్రజలకు ఉంటాయని అన్నారు. ద్రోణదల సర్పంచ్ భాగ్యరాజుపై కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియా పోస్టుపై ఎఫ్ఐఆర్ నమోదయ్యి బెయిలుపై ఉన్న సర్పంచులను కలవటం మరియు పోపూరి వెంకట్రావు యాక్సిడెంట్ అయ్యి విశ్రాంతి తీసుకుంటున్న విషయం తెలుసుకుని వారి కుటుంబాన్ని కలిసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ఇతరులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మార్టూరు మండలానికి సంబంధించి డేగర్లమూడి విలేజ్లో గత 4 నెలల క్రితం, 4 రోజుల క్రితం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఆ ఊర్లో ఉన్నటువంటి యువత ఒక గ్రామ కంటకానికి సంబంధించినటువంటి జగనన్న కాలనీకి సంబంధించిన ఎంట్రన్స్లో అదే ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని బ్రస్ట్ని ఏర్పాటు చేసి అక్కడ అన్వీల్ చేయటం జరిగింది. ఒక స్టాండ్ మీద అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం జరిగింది. విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాన్ని పర్మనెంట్గా ఒక దిక్సూచిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన రావటం అనేది గొప్ప ప్రక్రియ. అయితే ఈ దేశంలో ఎక్కడైనా ఏ విగ్రహాలు పెట్టుకున్నా, not only Babasaheb BR Ambedkar, ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రిడామినెంట్గా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కానీ, డాక్టర్ ఎన్టీ రామారావు గారు కానీ, వంగవీటి మోహన్ రంగా గారు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, ఇంకా చరిత్ర కలిగిన నాయకులు ఎవరి విగ్రహాలైనా ఎక్కడైనా పెట్టుకుంటా ఉన్నారు. కానీ ఈ ఊర్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడానికి పంచాయతీ రిజర్వేషన్ కూడా ఉంది. రామకంటకం ప్లేస్లో పంచాయతీ రిజర్వేషన్ ఉంటే విగ్రహాన్ని అన్వీల్ చేస్తే సెక్రటరీ వచ్చి మీకు పర్మిషన్ లేదని చెప్పి ఆ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దొంగిలించి తీసుకోవటం అదే ప్రాంతంలో మీరు విగ్రహం పెట్టకూడదని పోలీసు వారు ఆజ్ఞలు పెట్టడం, ఎవరు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో చితకబాది కాళ్ళు బొబ్బలెక్కేటట్టు కాళ్ళ మీద మోకాళ్ళ మీద బూటు కాళ్ళతో ఎక్కి నిలబడి కొట్టడం అనేది ఎంత పాశవికంగా చేయటమో ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉందో అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం. దీనికి అంతటికీ ప్రధానమైనటువంటి కారణం రాజకీయాల్లో ఎవరైనా ఉండొచ్చు, అంబేద్కర్ గారిని ప్రేమించి అంబేద్కర్ గారిని గౌరవించే వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో లేకపోలా. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కట్టగింపుగా ఉందని అంబేద్కర్ గారి విగ్రహం పెడతామని చెప్పి ఆలోచన రావటం, అధికారులను సమాయత్తం చేయటం, వారు వచ్చాము అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఒక అధికారి దొంగిలిస్తే ఒక అధికారి ఈ పేదవారిని తీసుకెళ్ళిపోయి ఇద్దరు కుర్రవాళ్ళని, మంచి యువకుల్ని ఇష్టం వచ్చినట్టు అమానుషంగా కొట్టడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ ఇన్సిడెంట్ తెచ్చినాక మా నాయకుడు గాది మధుసూదన్ రెడ్డి గారు కూడా వచ్చి వాటిని పరామర్శించి అధికారులు చెప్పి కూడా వెళ్ళారు. ఈ మధ్యకాలంలో మా నాయకులు కూడా వచ్చారు. అయితే టూ ఆస్పెక్ట్, రెండు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టకుండా ఇక్కడ పెట్టకూడదని చెప్పి ఆంక్షలు విధించినటువంటి పోలీసు వారు ఒకవైపు అయితే, రెండో వైపు రెవెన్యూలో పనిచేస్తున్నటువంటి విలేజ్ సెక్రటరీ, వీరికి ఆ అధికారం ఎవరిచ్చారని అడుగుతా ఉన్నాం. అంబేద్కర్ గారిని విగ్రహం పెట్టకూడదనే అధికారం రెవెన్యూ వారికి కానీ పోలీసు వారికి కానీ ఎవరిచ్చారు, దీనికి బాధ్యులు మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. తర్వాత చర్యకు ఉపక్రమించటం, కొట్టడం, పాశవికంగా బూతు మాటలు మాట్లాడటం, అవహేళన చేయటం, అబ్యూజ్ చేయటం, చట్టవిరుద్ధంగా మాట్లాడటం అనేది సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి యొక్క దుశ్చర్య చాలా అమానుషమని కూడా తెలియపరుస్తాం. ఒకటి, అంబేద్కర్ గారి విగ్రహాన్ని నాకు వస్తూ ఉంటే డిఎస్పీ గారు టెలిఫోన్ చేసి ఊరంతా ఒకటైపోయారండి, ఈసారి విగ్రహం పెట్టేస్తారు, అక్కడే పెడతారండి, మంచిదే పెట్టమని కూడా అడుగుతా ఉన్నాం. మా వారు చెప్పినట్టు వారం రోజుల్లో, 10 రోజుల్లోపు ఈ విలేజ్లో మీరు అందరూ కలిసి పెడతారా, విడిగా పెడతారా, అంబేద్కర్ గారి విగ్రహం ఇదే ప్లేస్లో పెట్టాలి. పెట్టకపోతే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడ నియోజకవర్గ సమన్వయకర్త మా నాయకుడు కూడా కలుపుకొని ఈ స్టాచ్యూని మేమే పెట్టే బాధ్యత తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియపరుస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, వీరి మీద ఏ సెక్రటరీ అయితే అంబేద్కర్ గారి విగ్రహాన్ని దొంగిలించాడో, మమ్మల్ని అగౌరవపరిచాడో అతని మీద చర్య కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కలెక్టర్ గారిని అవసరమైతే మిమ్మల్ని కూడా కలుస్తాం, వారి మీద చర్య తీసుకోమని చెప్తాం.
రెండవది ఎస్పీ గారిని ఈ సిఐ మీద, ఎందుకంటే అనేకమైన కేసులు చూశాను నేను జిల్లా అధ్యక్షుడిగా, మా గౌరవాన్ని అగౌరవపరిచినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్గా, మా దళితులను తీసుకొని మా పార్టీలో పనిచేసే వాళ్ళని తీసుకొని అమానుషంగా కొట్టి బూతులు తిట్టి ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకోవటానికి అవకాశం లేకుండా కల్పించినటువంటి ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద చర్య తీసుకోవాలా? మీరు కంటి తుడుపుగా కానీ చేస్తే చట్టాలు మా వైపు ఉన్నాయి, ప్రభుత్వాలు మారతాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, అరణ్య రోదన పట్టించడానికి వెనుకాడే పరిస్థితి లేదని కూడా మీకు తెలియపరుస్తాము. భయపడాల్సిన పని మాకేంటి? తప్పు చేసామా? అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం అనేది ఒక అదృష్టం, దాన్ని సపోర్ట్ చేయడం అనేది మీ బాధ్యత. రెండు వదిలేసి అధికారం ఉందని చెప్పి వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పేసి మీరు విగ్రహం పెట్టకుండా మా వాళ్ళని కొట్టడం అనేది చాలా దారుణం. దీని మీద చర్య ఖచ్చితంగా ప్రభుత్వం, కలెక్టర్ గారు, ఎస్పీ గారు కొత్తగా వచ్చారు, మీరు దీని మీద స్పందించిన తీరు ఇప్పటివరకు మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది, వెంటనే మీరు వచ్చారు, వెరిఫై చేయించారు, కమిటీ మీరు కూర్చున్నారు నిన్న వచ్చి, చాలా మంచిది. కానీ చర్య అనేది లేకపోతే మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని ప్రక్కన పెట్టే పరిస్థితి వస్తుంది. మీతో కూడా తప్పులు చేయిస్తారు, బాధ్యులను కూడా మిమ్మల్ని చేస్తారు. గమనించమని మీ ద్వారా తెలియపరుస్తాను. తక్షణమే సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద చర్య కనిపించాలా? అలాగే ఇక్కడ అధికారి ఎవరున్నారో సెక్రటరీ, అతని మీద కూడా చర్య తీసుకోవాలి. మేము వదిలేస్తాం అనుకుంటారేమో, మీరు చర్య తీసుకున్నా తీసుకోకపోయినా, తీసుకుంటే ప్రజలకు సమాధానం న్యాయంగా చెప్పారు అనుకుంటాం, తీసుకోకపోతే మీరు ప్రభుత్వానికి మీరు కూడా చేతులు కలిపారు అనుకుంటాం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ గారు కానీ ఈ సెక్రటరీ గారు కానీ అనుభవించాల్సిందే. అందుకనే మా నాయకుడు ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ ఇన్సిడెంట్ విషయంలో పోలీసు వారు చేసినటువంటి ఈ దారుణాన్ని ఖండిస్తూ పోలీసు వారి మీద చర్య తీసుకోవాలని, రెవెన్యూ అధికారి మీద చర్య తీసుకోవాలని మాత్రం డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేను కూడా పెద్ద మనసు నిజంగా అప్పుడు కూర్చుని ఇక్కడ మేము పెట్టగలుగుతాం. ఏముంది, అంబేద్కర్ గారి విగ్రహం తీసుకొని పెట్టిస్తే ఏం చేయగలుగుతారు? ఎవరు ఆపగలుగుతారని అడుగుతా ఉన్నా. ఎవరు సొమ్ము మేము కాజేయట్లేదే. మా దేవుడు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగ విలువలు, రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని మీరు పెట్టనీయకుండా మీరు పార్టీల కోసం చూస్తూ ఉన్నారంటే అది ఎవరు చేసినా తప్పే. కాబట్టి పోలీస్ అధికారి మీద చర్యలు తీసుకోవాలా, ఇలాంటి పునరావృతంగా కూడా చేయాలా. పర్టికులర్గా ఈ నియోజకవర్గంలో చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి ఆ సిఐ గారు ఏం చేస్తూ ఉన్నారో, ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారో, ప్రజాస్వామ్యంలో ఉన్నారో లేరో, ప్రజలకు ఏం సమాధానం చెప్తారు సిఐ గారి? తక్షణమే సిఐ మీద చర్య తీసుకోవాలని మాత్రం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవసరమైతే త్వరలో ఎస్పీ గారిని కూడా కలుస్తా.
మా పార్టీ నాయకులు తీసుకొని వెళ్ళి కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. ఏది ఏమైనప్పటికీ ఈ ఇన్సిడెంట్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి కూడా తప్పకుండా తీసుకోవాలి. ఇప్పటికే చాలా వరకు అన్ని విషయాలు తెలియపరిచా, చాలా సీరియస్గా ఉంటుంది. అధికారులు నిజంగా మీరు పనిచేసేటప్పుడు న్యాయబద్ధంగా పనిచేయాలని చెప్పి తెలియపరుస్తూ ఉన్నారు. రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మిమ్మల్ని వదిలిపెడతాం అనుకుంటున్నారేమో, లేకపోతే పారిపోనిస్తాం అనుకుంటున్నారేమో. ప్రాయచిత్తం మమ్మల్ని ఎవరు కొట్టారో, మా కాళ్ళ మీద ఎవరు బూటులు పడ్డాయో వాళ్ళు పరిగెత్తాలి సరే ఈ రాష్ట్రం నుంచి అనే విధంగా కూడా పనిచేస్తామని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాం. భయపడతాకి ఎవరు పెడితే తింటున్నాం. మా హక్కు, రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు. ప్రజాస్వామ్యంలో ఓటేసాం మేము, అధికారంలో మేము రాకపోవచ్చు. అనేక మంది మీకు ఓట్లేస్తే గెలిచారు. మీరు అడ్డగోలుగా మిగిలిన వాళ్ళ మీద అకృత్యాలు చేయించడం అనేది వ్యవస్థలు అడ్డం పెట్టుకుని ప్రభుత్వాన్ని కూడా తప్పని తెలియపరుస్తూ తక్షణమే దీని మీద కాన్సన్ట్రేట్ చేసి జిల్లా మ్యాజిస్ట్రేట్ కానీ అలాగే జిల్లా ఎస్పీ కానీ స్పందించి దీని మీద చర్యలు కైకొనాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.